ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మనతో పాటు దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. మీనరాశి వారి పరిస్థితి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆషాఢ మాసం జూలై నెల మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఏనాడు శని దశ నడుస్తుంది, మరి వీళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం ఉందా, లేదంటే మంచి ఫలితాలే ఉంటాయా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
మంచి విషయమే. మీనరాశి వారికి ఆషాఢ మాసం ఈ జూలై నెలంతా కూడా పట్టిందల్లా బంగారమే. శని కూడా అనుకూలంగానే ఉన్నాడు. ఏలేనాటి శని నడుస్తుంది, కానీ అయినా వీళ్లకు అనుకూల వాతావరణంగానే ఉంది. ఈ మాసంలో ఏ పనైనా కూడా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ప్రారంభం చేసుకోవచ్చు. నూతన వ్యాపారాలకి శ్రీకారం చుడతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. ఎటువంటి వ్యాపారమైనా కూడా ప్రశాంతంగా ప్రారంభం చేసుకోవచ్చు. ఇదే కాకుండా వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు, అధికంగా ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఆలస్యం జరిగినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అంటే అధికంగా ఆలస్యమై ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసంలో శుభవార్తలు వింటారు. ఇంకా కూడా నిశ్చయితాంబూలాలు పుచ్చుకునే అంత అనుకూలత ఉంది. లేదు కొత్తగా ప్రారంభం చేసేవాళ్ళు ఈ ఆషాఢ మాసంలో పెళ్లి చూపులు, పెళ్లి ప్రయత్నాలు ప్రారంభం చేసుకున్నట్టయితే తొందరగా చకచక చక అన్నీ కూడా నెరవేరుతాయి. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపల అయిపోయింది అన్నట్టుగా సంబంధాలు కుదరడం, ఎంగేజ్మెంట్ అయిపోవడం, పెళ్ళి అన్నీ మొత్తం టకటక జరిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా అనుకూలమైనటువంటి, ఎందుకంటే మనకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పుడు మనం ప్రారంభం చేసింది కష్టకాలంలో కూడా సుఖాన్నే ఇస్తుంది. కష్టకాలంలో కూడా
సుఖాన్ని,
అంతే కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, మనం బ్యాంకులో దాచిపెట్టుకుంటే రేపు బాగలేనప్పుడు కష్టాల్లో అది మనకు ఉపయోగపడుతుంది అని అంటారు కదా. అట్లాగా మనకు ఈ గ్రహాల అనుకూలతలో ఉన్నప్పుడు చేసుకున్న ప్రయత్నం చేసిన పని రేపు కష్టంలో కూడా అది మనల్ని ఆదుకుంటుంది, అంతే. అదేవిధంగా ప్రతి పని ప్రతి రంగాల వారికి కూడాను యోగదాయకంగా ఉంది ఆషాఢ మాసం. అలాగే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నం ప్రారంభం చేయొచ్చు. ఆల్రెడీ వచ్చినటువంటి వాళ్ళు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో వెళ్ళొచ్చు, అక్కడ స్థిరపడతారు కూడాను. అలాగే ఉద్యోగాలలో ప్రమోషన్ ప్రయత్నం చేసుకోవచ్చు, లేదంటే వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ఇవే కాకుండా సంతాన విషయాల్లో కూడా వీళ్లకు పుత్ర సంతాన ప్రాప్తికి కూడా కలిగే అవకాశము ఉంది.
అధికంగా పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. స్వల్పంగా పుత్రికా సంతానం కలిగే, స్త్రీ సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల వారికి కూడా ఈ మాసంలో యోగంగా ఉంది. ఇదే కాకుండా కుటుంబ వ్యక్తులతో కలిసి సంతోషంగాను ఆనందంగాను ఈ మాసం అంతా కూడా ఒక మాట చెప్పాలంటే ఆనంద నిలయమే అనుకోవాలి. ఇల్లంతా ఆనంద నిలయం అంటే భార్యాభర్తలు సఖ్యత, అనుకూలత, అన్నదమ్ములతో కానీ తల్లిదండ్రులతో కానీ పిల్లలతో కానీ కాస్త బాగా సంతోషంగా గడపడం కానీ, అలాగే పుణ్య నది స్నానాలు అంటే తీర్థయాత్రలు, మహాపుణ్యక్షేత్రాలను దర్శించే అంత భోగభాగ్యము. అలా చేయడం వల్ల కూడా వీళ్లకు బాగా సర్వకార్య సిద్ధి కలుగుతుంది. అంటే నది స్నానాలు, పుణ్యస్నానాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు చేయడం వల్ల కష్టాలలో కూడా వీళ్ళకు సుఖం కలిగే అవకాశం ఉంది. ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు, కఠినమైన కార్యాలు నెరవేరే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒక మాట చెప్పాలంటే మీనరాశి వాళ్ళకి ఏలేనాటి శని జరుగుతున్నా ఈ మాసంలో మాత్రం అన్ని విధాల ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇంకా కూడా చెప్పాలంటే ఈ మీనరాశి వాళ్ళు మేషరాశి వాళ్ళతోటి ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. అంటే మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోవడం కానీ, మేషరాశి వాళ్ళతో కలిసి బిజినెస్ పార్ట్నర్షిప్ కలుపుకోవడం కానీ, లేదంటే వాళ్ళతో ఫ్రెండ్షిప్ కానీ మీనరాశి వాళ్ళకి కలిసి రాదు. మేషరాశి వాళ్ళ వల్ల నష్టపోతారు, వాళ్ళ వల్ల మోసపోతారు కూడాను. ఎవరు? మీనరాశి వాళ్ళు. అందుకనేసి శాశ్వతమైనటువంటి ఎటువంటి సంబంధాలు పనికిరావు. తర్వాత ఈ యొక్క మీనరాశి వాళ్ళు పాల్గొన మాసం అంటే మనకు ఇంగ్లీష్ ప్రకారంగా మార్చి నెలలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఈ పాల్గొన మాసంలో ముఖ్యమైనటువంటి పనులు చేయకూడదు, కలిసి రావు, నష్టాలు కలిగే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది, అన్ని విధాలా కూడా ఆటంకాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం కూడా పాల్గొన మాసం అనేది వీళ్లకు కలిసి రాదు మీనరాశి వాళ్ళకి. అలాగే తిథుల్లో చూసుకుంటేనేమో పంచమి, దశమి, పౌర్ణమి. మీనరాశి వాళ్ళకు కూడా పంచమి, దశమి, పౌర్ణమి మంచి తిథులే అయినప్పటికీ వీళ్ళకి మాత్రం ఆపోజిట్ తిథులు కాబట్టి ఘాతు తిథులు అంటారు వీటిని. అందుకనేసి ముఖ్యమైన పనులు చేయకపోవడం మంచిది. చిన్న చిన్న కార్యక్రమాలు, సాధారణమైన పనులు చేసుకోవచ్చు, ముఖ్యమైన విషయాలు చేయకూడదు. ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ రాశి వారికి పరిష్కార మార్గం ఏదైనా ఉందా అనంటే ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎక్కువ శాతం ఆర్థిక పరంగాను కలిసి రావడానికి, అలాగే ఆరోగ్యపరంగాను బాగుండడానికి ఈ యొక్క మీనరాశి వాళ్ళు నవగ్రహాల్లో అటు శనికి, ఇటు కుజుడికి, అలాగే గురువుకి, ముగ్గురికి కూడా మన కుజుడికేమో కుంకుమతో అర్చన, గురువుకేమో పసుపుతో అర్చన, శనికేమో నువ్వులతోటి అష్టోత్తరం. ఈ మూడు ఒక శనివారం రోజు శనికి, గురువారం రోజు గురువుకి, మంగళవారం రోజు కుజుడికి, ఇలా ఒక 7 వారాలు కానీ 9 వారాలు కానీ చేసినట్టయితే 100% వీళ్ళను ఏలేనాడు శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, ఈ పీడలన్నీ కూడా వైదొలిగిపోతాయి. భారీ నష్టాలు జరగాల్సింది కూడా స్వల్పంగా వెళ్ళిపోతాయి. ఆ స్వల్పం అనేది మనకు పెద్ద సమస్య కాదు, పెద్ద సమస్య కాదు.
విశేషంగా ఏదన్నా దానాది కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుందా గురుగారు వీళ్ళు?
మంచి మాటే. ఈ మీనరాశి వాళ్ళు వీళ్ళు దానం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే ముఖ్యంగా చెప్పాలంటే ఉప్పును దానం చేయడం ఒకటి, రెండోది వచ్చేసి తైలం దానం చేయడము. ఈ రెండు చేస్తే వీళ్లకు అన్ని విషయాలలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తైలం దానం చేయడం ఏంటంటే వీళ్లకు సర్వకర్మ విమోచన తైల దానం. ఉప్పు దానం చేయడం వల్ల ఏంటంటే రాబోయే ఉపద్రవాలని నుంచి మనము బయటపడడానికి, ఆరోగ్యపరంగా కావచ్చు, శత్రుపరంగా కావచ్చు, ఊహించినటువంటి సంఘటనలు, ఊహించినటువంటి నష్టాలు జరగకుండా మనము సేఫ్ జోన్లో ఉంటాం, సేఫ్గా ఉంటాం. బాగుపడకపోయినా పర్వాలేదులే, కానీ నష్టం అంటూ అస్సలు ఉండదు. ఉన్న కాడికి ఉన్న, తిన్న కాడికి తిన్న, మనశ్శాంతిగా ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించే అవకాశం ఉంటుంది.
ఓవరాల్గా మీనరాశి వాళ్ళకి మంచి ధైర్యాన్ని అయితే కల్పించారు. సో మొత్తం జూలై మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.